ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. ఈరోజు దేవుణ్ణి ఆరాధించుకుందాం. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము. నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము. సొలొమోను దేవాలయములు మేఘములు రాగానే, సొలొమోను దేవాలయములు మేఘములు రాగానే, యాజకులు నీ తేజ మహిమకు నిలువలేకపోయిరి. యాజకులు నీ తేజ మహిమకు నిలువలేకపోయిరి. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా. పూర్వము ప్రవక్తలతో నరుల రక్షణ ప్రకటించి, పూర్వము ప్రవక్తలతో నరుల రక్షణ ప్రకటించి, నన్ను వెదకిన వారికి దొరికితీనంటివి, నన్ను వెదకిన వారికి దొరికితీనంటివి. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము. నరులయందు నీదు ప్రేమ క్రీస్తు ద్వారా బయలుపరచి, నరులయందు నీదు ప్రేమ క్రీస్తు ద్వారా బయలుపరచి, సిలువ రక్తము చేత మమ్ము రక్షించి ఉంటివి, సిలువ రక్తము చేత మమ్ము రక్షించి ఉంటివి. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా. నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము. ఆది అపోస్తులపైని ఆత్మవర్షము కుమ్మరించి, ఆది అపోస్తులపైని ఆత్మవర్షము కుమ్మరించి, నట్లు మాపై కుమ్మరించి మమ్ము నడిపించుము. నట్లు మాపై కుమ్మరించి మమ్ము నడిపించుము.
ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము. నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము. ఆమేన్. ప్రైజ్ the lord అండి. Thank you so much.